నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలతో మీ ఎంటీవీ ప్రేక్షకులందరూ కూడా 2026 సంవత్సరం, అదేవిధంగా తెలుగు ప్రజలందరూ అన్ని విధాలుగా కొత్త సంవత్సరంలో మీకు మీ కుటుంబాలకి అంత మంచి జరగాలని, ఈ 2026 సంవత్సరంలో ప్రతి ఒక్కరికి అన్నీ మంచి శుభాలు జరగాలని ఎంటీవీ ఆకాంక్షిస్తూ, ఎంటీవీ మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఆయా జిల్లాల్లో, జిల్లా కేంద్రాల్లో పార్టీ జిల్లా కార్యాలయాల నిర్మాణాలు చేపట్టాలని ఒక నిర్ణయం తీసుకుంది. 5 ఏళ్ళుండే పార్టీలు, ఏ పార్టీ అయినా, వైఎస్ఆర్సీపీ అయినా టీడీపీ అయినా, గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా రెవెన్యూ పోరంబాక్, అదేవిధంగా పుంతలు, ప్రభుత్వ ఆధీనంలో ఉన్న పుంతలు ఏమైనా ఉంటే అవన్నీ పూడ్చి అక్కడ పార్టీ ఆఫీసు కోట్లాది రూపాయలు పెట్టి గతంలో వైఎస్ఆర్సీపీ నిర్మాణాలు చేసింది. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం కూడా ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో, రెవెన్యూ పోరంబాకులు ఉన్నాయో వాటిని కూడా అతి తక్కువ రేట్లకే కోట్ల రూపాయలు విలువ చేసే భూములు అతి తక్కువ రేట్లకే లీజులు తీసుకుని ఒక్కొక్క జిల్లాలో, జిల్లా కేంద్రంలో తెలుగుదేశం పార్టీ జిల్లా ఆఫీస్ నిర్మాణం చేయాలనేది పార్టీ అధిష్టానం ఆలోచన. కనీసం 2 ఎకరాలు, 2.5 ఎకరాలు ప్రతి జిల్లా కేంద్రంలో tdp office నిర్మాణానికి ఉండాలనేది ఆ పార్టీ ప్రణాళిక సిద్ధం చేసుకుంటుంది. మరి తాజాగా బాపట్ల, ఉమ్మడి గుంటూరు జిల్లా, ఇప్పుడు జిల్లా కేంద్రంగా ఉన్న bapatla హెడ్ క్వార్టర్లో 2 ఎకరాల రెవెన్యూ పోరంబాకు భూమిని సంవత్సరానికి కేవలం 1000 రూపాయలు లీజు, 38 ఏళ్ళు, 33 ఏళ్ళు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్స్, కొంతమంది 30 ఏళ్ళు తీసుకుంటారు, 33, 38 ఏళ్ళు లీజుకు తీసుకుని ఆ భూమిలో టీడీపీ కార్యాలయం నిర్మాణానికి శరవేగంగా అడుగులు వేస్తున్నారు బాపట్లలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ఆ పార్టీ అధిష్టానం కూడా. మరి ప్రభుత్వ భూముల్ని 22Aలో ఉంటాయి సహజంగా కొన్ని భూములన్నీ కూడా, వాటిని రిమూవ్ చేసి ఈ భూములకి మళ్ళా పూర్వవైభవం తీసుకొచ్చి ఆ భూముల్ని లీజుల పేరు మీద, అంటే కోట్ల రూపాయలు విలువైన హెడ్ క్వార్టర్ అంటే ఒక టౌన్లో, రాష్ట్రంలో ఏదైనా కానీ ఒక పట్టణ కేంద్రంలో 2 ఎకరాల భూమి అంటే కోట్లాది రూపాయలు, ప్రస్తుతం ఉన్న మార్కెట్ రేట్ చూస్తే కోట్లాది రూపాయలు విలువ చేస్తుంది. అట్లాంటి భూముల్ని మరి వాళ్ళ బాపట్లలో కానీ, తిరుపతిలో కానీ, కర్నూలు కానీ, అదేవిధంగా అమలాపురం, ఇటు విశాఖపట్నం, ఉత్తరాంధ్ర జిల్లాలు, అనేక అన్నమయ్య జిల్లాలు, అనేక ప్రాంతాల్లో జిల్లా కేంద్రాల్లో తెలుగుదేశం పార్టీ వచ్చే 3 ఏళ్ల లోపు అన్ని జిల్లా కేంద్రాల్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు ఉండాలి. లేని చోట భవనాలు ఉండాలి, ఉన్న చోట ఓకే. జిల్లా ఆఫీసులు ఎక్కడైతే ఏ జిల్లాలో లేవో ఆ జిల్లా కేంద్రంలో తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయాలు ఉండాలనేది చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆలోచన. మరి దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోమని సామెత పూర్వీకులు ఎలాగంటారు, అధికారం ఉన్నప్పుడే అధికారాలను ఉపయోగించుకుని స్థలాలు ఉన్నా లేదా ఇంకేమైనా లావాదేవీలను కూడా అవన్నీ సెట్ చేసుకుని 2-3 ఎకరాల భూముల్లో జిల్లా కేంద్రంలో పార్టీ కార్యాలయం నిర్మాణం చేసి మీటింగ్ హాల్కి కానీ, జిల్లా ప్రెసిడెంట్కి కానీ, ఆ ఛాంబర్స్ కానీ, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు వస్తే వాళ్ళకి ఛాంబర్స్ కానీ, జిల్లా నలుమూల నుంచి టీడీపీ నాయకులు నైట్ వెలైన ఎవరిని వస్తే వాళ్ళకు కొంత రిఫ్రెష్ అవడానికి రూములు నిర్మాణం, ఇట్లా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు, ప్రణాళిక రూపొందించారు కొన్ని జిల్లాలో తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ అధిష్టానం. మరి బాపట్లలో మరి తాజాగా 2 ఎకరాల భూమిని తీసుకున్నారు. అది దాదాపుగా 50 కోట్ల రూపాయలు పైబడి ఉంటుందట. మరి అలాంటి 2 ఎకరాల భూమిలో సంవత్సరానికి 1000 రూపాయలు లీజ్ అంటే మరి ఏ విధంగా తీసుకుంటారు? అసలు ప్రభుత్వ భూమి నడిబొడ్డున్న భూములకి కేవలం 1000 రూపాయల సంవత్సరానికంటే ఇంతకంటే దారుణం ఏమైనా ఉంటుందా? ఇంతకంటే అధికార దుర్వినియోగం ఏమైనా ఉంటుందా అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు ప్రభుత్వాన్ని. తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు జిల్లా కేంద్రంలో కట్టడానికి ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని మిగిలిన వాళ్ళకైతే రకరకాల రేట్లు చెప్తారు. మరి ఆ పార్టీ సంబంధించిన వాళ్ళైతే మరి దారాదత్తం చేసేసి అతి తక్కువ సంవత్సరానికి 1000 రూపాయలు లీజు అంటే 33 ఏళ్ళు లీజు తీసుకుంటే మరి సంవత్సరానికి ఎంత అవుతుంది? 1000 రూపాయలు చొప్పున 33,000 లీజు తీసుకుంటున్నారు. ఎట్లాగే తిరుపతిలో అలా తీసుకుంటున్నారు, అన్నమయ్య జిల్లాలో అలా తీసుకుంటున్నారు, ఇటు కోస్తా జిల్లాలో అలా తీసుకుంటున్నారు. అంటే ప్రభుత్వ భూముల్ని వీళ్ళ ఇష్టం వచ్చినట్టు అధికారులు ఉంది కాబట్టి తీసుకుంటానంటే సాధ్యమా?
అందరితో పాటే ప్రభుత్వం మార్కెట్ రేటు ఎలా ఉందో ఆ రేటు ప్రకారం భూములు కొనుగోలు చేసి పార్టీ ఆఫీసులు కట్టుకుంటారో ఎలాగనేది వాళ్ళ ఇష్టం అది. కానీ అధికారం ఉంది కదా అని చెప్పి మార్కెట్ వాల్యూని కూడా లేకుండా కేవలం మినిమం 1000 రూపాయలు సంవత్సరానికి లీజులు పెట్టి ఈ విధంగా ప్రభుత్వ భూముల్ని కోట్ల రూపాయలు విలువ చేసే భూముల్ని ఈ విధంగా కైంకర్యం చేస్తుంటే ప్రజల నుండి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. మరి 3 ఏళ్లలో ఖచ్చితంగా అన్ని జిల్లా కేంద్రాల్లో పార్టీ కార్యాలయాలు లేని జిల్లాల్లో ఖచ్చితంగా భవనాల నిర్మాణం జరగాలి, రావాలి. అది కూడా 100 రోజుల్లో బిల్డింగ్ నిర్మాణం జరగాలనేది పార్టీ అధిష్టానం నిర్ణయం. మరి ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. మరి bapatla లో జరిగింది, మిగిలిన జిల్లాలో అదే పరిస్థితి కొనసాగుతుంది. మరి ఈ విధంగా ప్రభుత్వ భూముల్ని ఇష్టం వచ్చినట్టు తీసుకుని అధికారం ఉంది కదని చెప్పి ఆ విధంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసుకుంటుంటే మరి సామాన్య పరిస్థితి ఏంటి? మరి వాళ్ళేమో నడ్డి ఇరిగేలా వాళ్ళ దగ్గర వేలాది రూపాయలు వసూలు చేసి స్థలాలు రిజిస్ట్రేషన్ కానీ స్థలాలు కొనుగోలులో వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి. కానీ మరి పార్టీలు అధికారంలో ఉన్న పార్టీ నాయకులకి పార్టీ ఆఫీసులు కట్టుకోవడానికి మాత్రం మినిమం రేటు అతి తక్కువగా సంవత్సరానికి 1000 రూపాయలు అంటే ఇంకేమైనా ఉందా? ఎంత లాస్ ఆ భూముల్ని ఆక్రమించుకుని ఈ విధంగా ఏదో లీజుల పేరు మీద చెప్పేసి లీజులు తీసుకుని 33 ఏళ్ళ పాటు 2 ఎకరాలు తీసుకుంటే మరి అక్కడ పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వచ్చు కదా అనేది చాలామంది సామాన్యులు అడుగుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని. పేదవాడు చాలా పట్టణాల్లో ఇల్లు లేక ఇబ్బంది పడుతుంటే వీళ్ళు విలాసవంతమైన పార్టీ కార్యాలయాలు కట్టడానికి ప్రజా సొమ్మును దుర్వినియోగం చేస్తూ కోట్ల రూపాయలు విలువైన భూముల్ని వీళ్ళు తీసేసుకుని పార్టీ కార్యాలయ నిర్మాణం చేస్తే సామాన్య పరిస్థితిని కూడా ప్రశ్న ఉత్పన్నమవుతుంది. దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. పార్టీ కార్యాలయం అయితే ఖచ్చితంగా రానున్న 3 ఏళ్లలో అన్ని జిల్లా కేంద్రాలు, అంటే జిల్లా కేంద్రాల్లో పార్టీ కార్యాలయాలు లేని ప్రాంతాల్లో ఖచ్చితంగా టీడీపీ జిల్లా ఆఫీసులు నిర్మాణం చేయాలనేది పార్టీ అధిష్టానం ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇదే విధంగా ఆక్రమణలు చేసుకుంటూ వెళ్తే 5 ఏళ్ళకు ఒకసారి మారిన పార్టీలను ఇలాగ చేసుకుంటూ వెళ్తే మరి భూములు ఎక్కడ ఉంటాయి, సామాన్లు ఎక్కడ ఉండాలి, పేదవాడు ఇల్లు ఎక్కడ ఉంటుంది, పేదవాడు గూడు ఎక్కడ ఉంటుంది, ఇవన్నీ ఎట్లా సాధ్యపడతాయి? రాజకీయాలు ఎన్నికల ముందు అనేక రకాల వాగ్దానాలు చేస్తారు. కానీ ఇలాంటి విషయాల్లో పట్టించుకోకుండా, ఇలాంటి అవకాశాలను సద్వినియోగపరచుకోకుండా వీళ్ళు ఇష్టానుసారంగా వాడుకుంటారంటే ప్రజలు మళ్ళీ హర్షిస్తారా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. దీనిపైన ప్రభుత్వం, ముఖ్యంగా పార్టీ అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందో చూద్దాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా అడ్రస్ SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.